మిస్టరీ టెంపుల్ అనగానే గుర్తొచ్చేది ఒడిశాలోని పూరి జగన్నాథుని ఆలయం. ఈ ఆలయం కింద పెద్ద పాము ఉంటుందని, ఇంకా ఇక్కడ చాలా నిధి దాగి ఉందని వింటున్న మాటలు. కానీ జూలై 14, 2024న ఈ మిస్టరీ వీడింది. అసలు కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలయంలో జగన్మోహన మండపం కిందుగా తాళాలు వేసిన గది కనిపిస్తుంది. ఆ గది నుండి కిందకు వెళితే మరో 3 గదులు ఉంటాయి. ఇందులో మొదటి గదిలో స్వామివారి ఆభరణాలు, వస్త్రాలు ఉంటాయి కనుక తరచూ దీన్ని తెరుస్తూ ఉంటారు. రెండవ గదిని 46 సంవత్సరాల క్రితం తెరిచారు. తర్వాత కొన్ని రాజకీయ కారణాల వల్ల ఈ గదిని తెరవలేదు. మోడీ గారు బీజేపీ ప్రభుత్వం వస్తే ఆ గదిని తెరుస్తానని మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం వారం ముందు నుండి పూజలు జరిపి, హోమాలు జరిపి గదిని తెరుస్తారు. అక్కడ ఉన్న చాలా నిధిని స్ట్రాంగ్ రూమ్కి కూడా తరలించారు. ఆ మూడవ గదే రత్న భాండాగారం. ఇకపోతే రెండవ గదిలోనే ఇంత నిధి దాగి ఉంటే మూడవ గదిలో ఇంకా చాలా నిధి ఉందని భావించారు. ఆ మూడవ గదే రత్న భాండాగారం. కానీ రత్న భాండాగారానికి నాగబంధనం ఉంటుందని అందరి నమ్మకం. నాగబంధనం ఉన్న గదిని తెరిచే టెక్నాలజీ మనకింకా తెలీదు. దానికి తాళం కూడా ఉండదు. కనుక ఆ గదిలో పాములు ఉంటాయని, లేదా ఆ గది సముద్రానికి అంటుకొని ఉంటుందని, తెరిస్తే ఆ చోటు సముద్రమయం అవుతుందని అందరి నమ్మకం. కానీ రత్న భాండాగారం బద్దలు కొట్టి లోపలకు వెళ్ళామని, అక్కడ ఎటువంటి నాగబంధనం కానీ పాములు కానీ లేవని కమిటీ తేల్చి చెప్పేసింది. అక్కడ ఉన్న నిధి మొత్తం స్ట్రాంగ్ రూమ్కి కూడా తరలిచ్చింది. ఇక్కడే మరో ప్రశ్న తలెత్తింది. చరిత్రకారులు రత్న భాండాగారం కింద ఇంకొక రహస్య గది ఉందని, దానికి నాగబంధనం ఉంటుందని చెప్పారు. అక్కడే పూర్వం రాజులందరూ యుద్ధంలో గెలిచిన ధనాన్ని, వజ్రాల్ని దాచి ఉంచేవారని చెబుతున్నారు. కనుక 46 సంవత్సరాల పాటు తెరవని భాండాగారాన్ని తెరిచిన కేంద్ర ప్రభుత్వం ఆ రహస్య గది అన్వేషణ చేపడుతుందా? చరిత్రకారులు చెప్తున్న దానిపై దృష్టి పెడుతుందా? ఆ నాగబంధనం ఉండేది ఆ రహస్య గదికేనా? ఏమో కావచ్చేమో, చూద్దాం ఏం జరుగుతుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఎంతో ఆసక్తికరమైన కథల కోసం వెంటనే మన కథల ప్రపంచాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ఆశీస్సులు మన కథల ప్రపంచానికి చాలా అవసరం. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. హరే రామ హరే కృష్ణ.